Hello guys, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి హనీ మెస్కి అయితే వచ్చాం తిరుపతిలో. గతంలో మనం మధ్యాహ్నం సెక్షన్ అయితే కవర్ చేస్తాం అనమాట, ఆఫ్టర్నూన్ సెక్షన్. సో చాలామంది మార్నింగ్ సెక్షన్ కూడా కవర్ చేయండి, చాలా బాగుంటుంది, టిఫిన్స్ నాన్ వెజ్ చాలా బాగుంటుంది అంటే వచ్చేసాం అనమాట. లొకేషన్ వచ్చేసి మన అన్నమయ్య సర్కిల్ పక్కన డిఎన్ఆర్ హాస్పిటల్ ఉంటుంది, దాని పక్కనే ఉంటుంది లొకేషన్. నేను డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. సో వీళ్ళు నాన్ వెజ్ 15 ఐటమ్స్ తగ్గకుండా మెయింటైన్ చేస్తారంట మార్నింగ్కే. ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి, వాటి కాస్ట్లు, కస్టమర్ దగ్గర రివ్యూ, పూర్తి డీటెయిల్స్ లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. వచ్చేయండి. మీరు వీడియో స్టార్టింగ్లో లైక్ చేసేయండి, సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనమైతే లోపలికి వచ్చేస్తాం, మీరే చూసుకోండి. మార్నింగ్ మార్నింగ్ పార్సల్ తీసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇంకా తినే వాళ్ళు కూడా కంటిన్యూగా రన్ అవుతూనే ఉంటుంది 8 నుంచి ఇంకా 11 వరకు.
సో ఫ్రెండ్స్, మనతో పాటు ఓనర్ గారు అయితే ఉన్నారు. ఇక్కడ ఏమేమి దొరుకుతాయి ఫస్ట్ తెలుసుకునేద్దాం. హాయ్ అన్న, మీ పేరునా?
కుమార్.
ఓకేనా, మన దగ్గర ఫస్ట్ ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి చూపించండి అన్న.
ఇది వచ్చి mutton paya.
Okay,
ఇది వచ్చి mutton curry.
Mutton curry.
Curry.
Okay,
ఇది mutton fry.
Mutton fry. Okay,
ఇది chicken curry.
okay, chicken curry,
Curry. Mutton liver.
mutton liver,
ఇది chicken fry.
chicken fry,
నాటుకోడి కర్రీ.
నాటుకోడి. ఓకే
ఇది ghee boneless mutton fry roast. ఇది
ఓకే, మటన్ బోన్లెస్ గీతో చేసిండేది.
boneless roast, ghee roast.
Okay
ఇది mutton roast, double roast.
okay, mutton double roast. ఎవరైనా Double roast ఇష్టపడి తినే వాళ్ళకి అయితే ఇది.
Double roast. బోటి కర్రీ.
బోటి.
బోటి కర్రీ. ఇది వచ్చి chicken roast,
Okay, chicken roast, double roast.
double roast.
నా ఇప్పుడు మీరు చూపించిన ఐటమ్స్తో పాటు ఇంకేమైనా ఉన్నాయా?
ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. క్రాబ్ ఫ్రై, ప్రాన్ ఫ్రై ఉంది, బొమ్మడాయిల పులుసు, కొరమైన పులుసు ఉంది, ఫిష్ ఫ్రై ఉంటుంది, కొరమైన ఫిష్ ఫ్రై
ఓకే ఓకే, ఇవన్నీ టిఫిన్ సెక్షన్కే అవైలబుల్గా ఉంటాయి, బట్ ఇప్పుడు రెడీ అవుతున్నాయి.
అవైలబుల్ ఉంటుంది, రెడీ అవుతుంది.
ఓకే, నాన్ వెజ్ వద్దనుకున్న వాళ్ళకి ఆప్షన్ చట్నీ సాంబార్ ఉంది.
చట్నీ సాంబార్ వెజ్ ఉంది.
ఓకే ఓకేనా, మన దగ్గర ఈ నాన్ వెజ్ కర్రీస్కి కాంబినేషన్గా ఇడ్లీతో పాటు ఏమేమి ఉంది?
దోశ, పూరి, వడ,
ఆడ. ఓకే, సెట్ దోశలు కూడా ఉన్నాయి.
సెట్ దోశ, కారం దోశ, ఆనియన్ దోశ,
మన హనీ మెస్ స్టార్ట్ చేసి ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుందా?
మాది 92 నుంచి.
92 నుంచి.
92 నుంచి.
ఈ ప్లేస్లో లొకేట్ ఎన్ని రోజులు అవుతుంది?
ఈ ప్లేట్ వచ్చి కరెక్ట్ 10 ఇయర్స్ అయింది.
10 ఇయర్స్ అవుతుంది దగ్గర దగ్గర. ఓకేనా? మనం ఇప్పుడు మీరు డిజైన్ కూడా పాకలాగా డిజైన్ చేసుకున్నారు కదా, దానికి ఏమైనా రీజన్ ఉందా?
లే, అది ఓన్.
అంటే అంబియన్స్ ఈ విధంగానే ఉండాలని దానికి ఏమన్నా?
ఉండాలా అనేసి పెట్టినా అంతే.
ఓకే, విలేజ్ స్టైల్లో ఉండాలి.
అంతే.
ఓకే, మన దగ్గర చాలా ఆదరణ ఉందని బయట విని నేను వచ్చాను మార్నింగ్ టిఫిన్స్కి. ఇంత ఆదరణ చూపించడానికి జనాలు దానికి ఏమైనా కారణాలు ఉన్నాయి?
homemade మసాలా ఎంత మాది ఓన్.
ఓకే, సో మీరు వాడే మసాలా బయట కాకుండా మీరే తయారు చేసుకుంటారు.
మేమే తయారు చేసుకుంటాం. అది ఇంట్లో చేసుకున్నట్టుగా క్వాలిటీ ఉంటుంది కాబట్టి జనాలు మా దగ్గరికి.
ఇంటి దునుసులు అన్నీ వేసుకొని చేసుకుంటారు. ఓకే, సో ఆ మసాలా కానీ మీరు ఇచ్చే అవుట్పుట్ క్వాలిటీగా ఉంటుంది కాబట్టి ఆ రోజుకి ఈ రోజు వరకు జనాలు అయితే వచ్చి తింటా ఉన్నారు.
అవును అవును.
ఓకే, మన టిఫిన్ సెక్షన్ కాకుండా మళ్ళీ ఆఫ్టర్నూన్ సెక్షన్, నైట్ సెక్షన్ కూడా ఉందనా?
ఉంది, 3 పూట్ల ఉంటుంది. ఒక Saturday holiday.
3 పూటలు. Saturday మాత్రం హాలిడే honey mess.
Holiday Honey mess ఉంటుంది.
ఈ టిఫిన్స్ నైట్ కూడా ఉంటుందనా?
ఇడ్లీ, దోశ, పరోటా, చపాతీ.
చపాతీ ఉంటుంది. సో మార్నింగ్ సెక్షన్కి అయితే ఇడ్లీ, పూరి, దోశ, సెట్ దోశ, ఆనియన్ దోశ ఇవన్నీ ఉంటాయి.
ఇడ్లీ, పూరి, దోశ, వడ అంతే.
ఇంకా ఆఫ్టర్నూన్ సెక్షన్కి మీల్స్, సంగటి.
సంగటి, mutton biryani, chicken biryani, mutton biryani, చిట్టి ముత్యాల రైస్.
ఓకే, సో ఓకేనా, మేము కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తా ఉన్నాం మా ఆడియన్స్కి. మన honey mess correct location నా?
Annamayya circle, near DNR hospital, Hathiramji colony.
Okay, Annamayya circle DNR hospital పక్కన. ఓకేనా, కరెక్ట్ టైమింగ్స్నా? Tiffin timings
8 to 11.
8 to 11.
11.
Okay, ఓకేనా, thank యూనా.
విన్నారు కదా గైస్ ఓనర్ గారి మాటల్లో, వాళ్ళు వాడే ప్రతి మసాలా ఇంట్లోనే చేసుకుంటారు కాబట్టి ఆ రుచి అయితే ఉందన్నారు. రెడీమేడ్ అయితే వాడరంట. సో కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆదరణ ఉందని అయితే చెప్తున్నారు. చాలా మంది వచ్చి తింటూ ఉంటారు అనమాట మార్నింగ్ మార్నింగ్. ఇంకెవరైనా ర్యాండమ్ గా ఇద్దరు కస్టమర్స్ దగ్గర కూడా రివ్యూ అయితే తెలుసుకుందాం వాళ్ళ అభిప్రాయాన్ని. మీరు వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి.
సో మనతో పాటు ఒక కస్టమర్ అయితే ఉన్నారు, ఆయన మాటలో కూడా తెలుసుకుందాము. హాయ్ అన్న, మీ పేరునా?
నా పేరు దిలీప్ కుమార్ అండి.
ఓకేనా, మీరు హనీ మెస్లో ఎన్ని రోజులుగా టేస్ట్ చేస్తున్నారు?
ఇది ఓపెనింగ్ నుంచి వస్తున్నామండి. 12 సంవత్సరాలు, 10 సంవత్సరాలుగా వస్తున్నాం.
ఓకే, 10 సంవత్సరాలు వస్తున్నారు. రెగ్యులర్గా మీరు వచ్చేదానికి అంటే మీకు మెయిన్ ఇక్కడ ఆ రుచి ఏ విధంగా నచ్చిందా?
రుచి మాత్రం చాలా బాగుంటుంది. మన ఇంట్లో ఎలా మనం వండుకుని తింటున్నామో అలాగ ఉంటుంది.
ఓకే,
అన్ని ఐటమ్స్ బాగా నీట్గా పెడతారు. అది కాకుండా మనకు రేట్లు కూడా కంఫర్టబుల్గా రేట్లు మాత్రం ఉంటుంది. ఇక్కడ మాకు తినడం వల్ల మాకు మంచి ఫుడ్గా మాకు బాగా
ఓకే, వాళ్ళు ఇచ్చే ప్రైస్కి ఆ క్వాలిటీకి మంచిగా ఉంటుంది కాబట్టి మీరు డైలీ వస్తూ ఉంటారు అప్పుడప్పుడు.
మంచిగా ఉండేది సార్. మా క్వాలిటీకి దానికి తగినట్టుగా రేట్లు కూడా నార్మల్ రేట్లో ఉంటుంది, ఎక్కువ రేట్లు ఏం లేవు, నార్మల్గా సాటిస్ఫై వస్తుంది.
ఓకే, వాళ్ళు ఇచ్చే క్వాలిటీకి ఆ ప్రైస్ మీకు సాటిస్ఫై కాబట్టి మీరు రెగ్యులర్గా అప్పుడప్పుడు వస్తూ ఉంటారు, కంటిన్యూగా వస్తూ ఉంటారు.
మేము కంటిన్యూ వస్తూ ఉంటాం. కంటిన్యూ వస్తాం.
మీకు ఇక్కడ టిఫిన్ సెక్షన్లో బాగా ఇష్టమైన ఐటమ్నా?
చికెన్ అంటే పాయా సార్, పాయా తలకాయ కూర,
ఓకే, పాయ తలకాయ కూర మీరు మామూలుగా తీసుకుంటూ ఉంటారు, నాటుకోడి.
తలకాయ కూర, నాటుకోడి, నాటు.
ఓకేనా, thank యూనా.
ఓకే.
వీళ్ళ దగ్గర చాలా ఐటమ్స్ దొరుకుతాయి కానీ పాయా అయితే ఎక్కువ మూవ్ అవుతుంది మార్నింగ్ టిఫిన్స్కి అయితే. పార్సల్స్ కానీ ఇక్కడ తినేవాళ్ళు కానీ సో చాలా మంది ఇదే తీసుకుంటున్నారు. ఇంకా దానికి సైడ్కి వచ్చేసి వీళ్ళు దోశ కానీ లేకపోతే ఇడ్లీ కానీ పెట్టుకుంటున్నారు అనమాట. పాయా విత్ ఇడ్లీ కాంబినేషన్ ఎలా ఉంటుందో ఒక కమెంట్ చేసేయండి.
మనతో పాటు ఇంకో కస్టమర్ ఉన్నారు, ఆయన మాటలు కూడా తెలుసుకుందాం. హాయ్ బ్రో, మీ పేరు బ్రో?
అన్న నా పేరు సాయిరామ్ అన్న.
ఓకేనా, మీకు టేస్ట్లు ఇక్కడ ఎట్లా అనిపించాయి?
అన్న ప్రతి ఒక్క ఫుడ్ ఎక్సలెంట్గా ఉంటుంది, క్వాలిటీతో ఉంటుంది. మన ఇళ్ళల్లో ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుంది, అలానే చేస్తారు. టేస్ట్ తగ్గట్టు ప్రైస్ అలానే ఉంటుంది. నేను గత 4 సంవత్సరాలుగా ఇక్కడ తింటాను, ప్రతి ఒక్క ఐటెం తిన్నాను. ఇప్పుడు కూడా నేను పొద్దున టిఫిన్ చేయడానికి వచ్చాను,
ఓకే, 4 సంవత్సరాలుగా ఆల్మోస్ట్ అన్నీ ఇక్కడ దొరికేవన్నీ కవర్ చేశారు.
కవర్ చేశాను.
సో మీకు ఎస్పెషల్లీ పర్టికులర్గా అంటే బాగా నచ్చే ఐటమ్ Chicken roast.
చికెన్ రోస్ట్ అన్న. Chicken roast ఎక్సలెంట్గా తింటాను.
So దాని కాంబినేషన్లో టిఫిన్ తింటూ ఉంటారు.
అవునన్న,
ప్రైజెస్ బయటతో కంపేర్ చేస్తే ఇక్కడ మీకు రీజనబుల్ అండ్ క్వాలిటీ అనిపించింది.
అవునన్న, అవునన్న.
ఓకే, కాబట్టి రెగ్యులర్గా వస్తూ ఉంటారు. ఓకేనా, thank you అన్న.
సో ఇప్పుడు నేనైతే set dosa and egg dosa అయితే ఆర్డర్ ఇచ్చాను. నాన్ వెజ్ కర్రీస్ కానీ సో దోశ ఉంటే చాలా బాగుంటుంది. నాకైతే ఇడ్లీ నార్మల్గా తింటానే ఉంటాం కాబట్టి సో నాన్ వెజ్ ఉంటే దోశ ఉండాలని చెప్పి దోశలు ఆర్డర్ ఇచ్చాను.
సో గైస్, నేనైతే set dosa with paya combination అయితే ట్రై చేస్తున్నాను. పాయ మనకైతే 4 పీసెస్ అయితే ఇస్తారు. సో గైస్, ఆ సెట్ దోశ పాయతో పాటు ఎగ్ దోశ కూడా తనిగా చెప్పుకున్నాను. ఇక్కడ ఎగ్ దోశ కూడా చాలా బాగుంటుందంట. సో గైస్, సెట్ దోశలు విత్ పాయ కాంబినేషన్ ఎలా ఉందో చెప్పేస్తాను. సో పాయ కాస్ట్ వచ్చేసి 230 రూపీస్ అనమాట. పాయ వీళ్ళ దగ్గర చాలా మూవింగ్ అనమాట, బాగా పోతూ ఉంటుంది. చాలా మంది ఇదే తీసుకుంటాను, అదే తీసుకున్నా. జస్ట్ నోట్లో పెట్టుకొని కరిగిపోయింది, అంత టేస్టీగా ఉంది. సో టేస్ట్ అయితే అద్దరిపోయింది గైస్. పాయ మాత్రం అల్టిమేట్గా ఉంది. సో ఎగ్ దోశ అనమాట.
బా, సో ఎగ్ దోశ అయితే టాప్ నాచ్, అసలు ఉత్తదే తినేవచ్చు, అంత బాగుంది. టేస్ట్ వైజ్ నన్ను ఎక్కడా డిసప్పాయింట్ చేయలేదు, టేస్ట్ మాత్రం అల్టిమేట్గా ఉంది. లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను. సో వీడియో నచ్చినట్టయితే పక్కా లైక్ చేసి షేర్ చేసేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.